Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను అరటికాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి అరటికాయలు రెండు తీసుకోవాలి, ఒక టమోటా, టూ ఆనియన్స్. ఇప్పుడు మా మమ్మీ ప్రిపేర్ చేస్తారు, నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా వాటర్లో ఆల్రెడీ మనము కట్ చేసి పెట్టుకున్న banana పీసెస్ని వేసుకోవాలి. ఇలా డిప్ చేసి పెట్టాలి వన్ మినిట్, తర్వాత తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు సపరేట్ చేసి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పసుపు కొంచెం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. మిడిల్లో ఇలా చెక్ చేసుకోవాలి, ఇంకా వాటర్ ఉన్నాయి. ఇంకా వన్ మినిట్ బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ ఏం లేవు. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు tomato pieces, onion pieces cut చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు వేసిన దాంట్లోని ఇలా ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి.
వన్ మినిట్ తర్వాత పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఒక వన్ మినిట్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. ఇది గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న banana పీసెస్ని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ బాయిల్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో.